అందరికీ శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాస అష్టోత్తర శతనామావళిలో రెండవ నామము ఓం విష్ణు స్వరూపాయ నమః. ఓం విష్ణు స్వరూపాయ నమః. ఓం విష్ణు స్వరూపాయ నమః. విష్ణువు. అసలు విష్ణువు అంటే ఏమిటి? విష్ణువు అంటే సర్వము వ్యాపించిన వాడని విష్ణువు అంటారు. వ్యాపకశీలవత్ విష్ణువు అంటే వ్యాపించే తత్వాన్నే విష్ణుతత్వము. తాను తప్ప వేరేది లేకపోవటము, లోపల బయట స్వరూపత మొత్తము తానే ఉండటమే విష్ణుత్వము. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయవిష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అన్నారు. అంటే విష్ణువు యొక్క ఇరవై నాలుగు అవతారాలలో పదిహేడవ అవతారము వ్యాస భగవానుని అవతారము. అందుకే మనము వ్యాసాయ విష్ణు రూపాయ అంటూ స్వామిని మనము స్మరించుకుంటున్నాము. వ్యాస భగవానుడే సర్వవ్యాపి, అనంతుడు. జన మన జనులను ఉద్ధరించటానికి ధర్మ మార్గంలో నడిపించి మోక్షపదాన్ని అందివ్వటానికి సామాన్య ధర్మాలు, విశిష్ట ధర్మాలు, మోక్ష ధర్మాలను తెలియచేశారు. అంతటా నిండి ఉన్న పరమాత్మ తత్వాన్ని, అద్వైత జ్ఞానాన్ని అందించటానికి ఉద్భవించిన విష్ణు అవతారమే వ్యాసావతారము. అట్టి వ్యాసదేవుల వారికి శిరసు వంచి ఓం విష్ణు స్వరూపాయ నమః.